రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలకేంద్రంలోని తూర్పువాడ ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో గురువారం రోజున సాయంత్రం అంగరంగ వైభవంగా పోచమ్మ తల్లి బోనాల జాతర మహోత్సవాన్ని నిర్వహించారు. ఇంటికో బోనం చెప్పిన మహిళలు బోనం ఎత్తుకుని పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకున్నారు. బైండ్ల కళాకారుల నృత్యాలు, పోతరాజుల విన్యాసాలు, దేవతామూర్తుల వేషధారణల నడుమ బోనాల ఊరేగింపుగా ఆలయానికి తరలి వెళ్లాయి. ముదిరాజు కులస్తుల ఆరాధ్య దైవమైనటువంటి పెద్దమ్మ తల్లికి శుక్రవారం రోజున ఘనంగా బోనాలు సమర్పించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఇది అగ్గి బాగా మండుతుంది అల్ల కూడా బిడ్డ. బోనం లేదా?